సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. కానీ ఆ కళ్ళే లేకపోయినా ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, సాధించలేనిది ఏదీ లేదని నిరూపిస్తున్నాడు ఓ యువకుడు. అరుదైన కంటి వ్యాధితో చిన్నప్పుడే కంటి చూపు కోల్పోయినా అధైర్యపడకుండా సాధారణ విద్యార్థులతో పోటీ పడి చదువుల్లో మేటిగా నిలుస్తున్నాడు. ఆటపాటలు, కళల్లోనూ సత్తా చాటి జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నాడు. ప్రపంచాన్ని నేను చూడలేకపోయినా ప్రపంచాన్ని నా వైపు చూసేలా చేయడమే తన స్ఫూర్తి మంత్రం అంటున్న లక్కీ స్టోరీ ఏంటో మీరు చూసేయండి.
కంటిచూపు లేకపోవడం లోపమని ఎప్పుడూ భావించలేదంటాడి యువకుడు. దురదృష్టవశాత్తు చిన్నప్పుడే రెటినాల్ డిస్ట్రోఫీ బారిన పడినా బ్రెయిలీ లిపిపై ఆధారపడకుండా సాధారణ విద్యార్థులతో కలిసే చదువు కొనసాగిస్తున్నాడు. అద్భుత జ్ఞాపక శక్తితో చదువుల్లో మొదటి ర్యాంకులు సాధిస్తూ జాతీయ స్థాయిలో గుర్తింపు సొంతం చేసుకున్నాడు. కరీంనగర్కు చెందిన Lucky Mirani పుట్టుకతోనే అంధుడు కాదు. దురదృష్టవశాత్తు 3వ తరగతిలో ఉన్నప్పుడు కోట్లలో ఒక్కరికే వచ్చే రెటినాల్ డిస్ట్రోఫీ బారిన పడ్డాడు. ఎన్ని ఆసుపత్రులు తిరిగినా ప్రయోజనం లేకపోవడంతో తల్లిదండ్రులు దీపక్ మిరానీ, ముస్కాన్ మిరానీలు దిగాలు పడ్డారు. లక్కీ 5వ తరగతిలోకి వచ్చేసరికి పూర్తిగా చూపు కోల్పోయాడు. చూపు పోయిన తర్వాత బ్రెయిలీ లిపిపై ఆధారపడకుండా సాధారణ పద్ధతిలోనే చదువు కొనసాగించాడు Lucky Mirani. వృత్తిరీత్యా తండ్రి ఉపాధ్యాయుడు కావడంతో ఇంటి వద్దే ప్రత్యేక శిక్షణ ఇచ్చేవారు. తల్లి ముస్కాన్ కూడా ఓపికతో ప్రతి పాఠం చదివి వినిపించేది. అలా 10వ తరగతిలో ఏకంగా 10కి 10 జీపీఏ సాధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవార్డును అందుకున్నాడు. ఇంటర్లోనూ 96% మార్కులతో ఆశ్చర్యపరిచాడు Lucky Mirani. HCU integrated MA social science entrance పరీక్షలో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకు రావడంతో లక్కీ పేరు మార్మోగింది. ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఐఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుతున్నాడు Lucky Mirani. Be My Eyes app ద్వారా పనిచేసే ప్రత్యేక సాఫ్ట్వేర్ సహాయంతో మొబైల్, ల్యాప్టాప్లో కంప్యూటర్ కోడింగ్ శిక్షణ కూడా పొందాడు.
నేను ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ నా ఐఎంఏ పొలిటికల్ సైన్స్ అనే కోర్స్ చేస్తున్నాను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో. సో ఇప్పుడు నేను ఫోర్త్ ఇయర్లో వెళ్తాను. నెక్స్ట్ సెమిస్టర్ నా ఫోర్త్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. సో పీజీ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఇంకా నా స్కూలింగ్ వచ్చేసి నేను పారామిత హై స్కూల్లో చేశాను, కరీంనగర్. ఇంటర్మీడియట్ వచ్చేసి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్లో చేశాను, సిఈసి. మ్యూజిక్ ఇప్పుడు నేర్చుకుంటున్నాను నేను, కీబోర్డ్ నేర్చుకుంటున్నాను. హైదరాబాద్లో ఒక రాకాన్ అనే ఇన్స్టిట్యూట్ ఉంది. సో వాళ్ళు నాకు నేర్పుతున్నారు. వాళ్ళ దగ్గర నేర్చుకొని ఇంకా వాళ్ళే కొంచెం స్టేజ్ పర్ఫార్మెన్సెస్ అలాంటివి వాళ్ళ ఈవెంట్స్ బాగుంటాయి. సో అదే ఈవెంట్స్లో నాకు ఛాన్స్ ఇస్తున్నారు. సో ఈవెన్చువల్గా ఇంకా చాలా చేసేది ఉంది మ్యూజిక్లో.
ఈ నేపథ్యంలోనే సంగీతంలోనూ ప్రవేశమున్న Lucky Mirani light and dark అనే ఒక డాక్యుమెంటరీ నిర్మించాడు. సొంతంగా స్క్రిప్ట్ సమకూర్చి స్నేహితుల సాయంతో దర్శకత్వం వహించాడు. దానిని దేశవ్యాప్తంగా పలుచోట్ల ప్రదర్శించి ప్రముఖుల మన్ననలు అందుకున్నాడు. బెంగళూరులోని Sindhi Federation of South India నుంచి అచీవర్స్ అవార్డు పొందాడు.
అయితే లైట్ అండ్ డార్క్ అని నేను చిన్న డాక్యుమెంటరీ ఏదైతే తీసానో, అంటే ఒక ప్రాజెక్ట్ ఉండే మా కాలేజ్లో. సో యాజ్ అ ప్రాజెక్ట్ పార్ట్గా నేను చేశాను. ప్రొఫెసర్ గైడ్ చేశారు చేయమని. ఏమైనా స్క్రిప్ట్ నేను రాశాను, ఐడియా నాది ఉండే. Editing work, photo, video shooting, angles ఏవైతే తీసుకోవాలో మా ఫ్రెండ్స్కి ఎక్కువ ఐడియా ఉంటుంది బాగానే, వాళ్ళు కరెక్ట్గా తీశారన్ని. సో 4-5 మెంబర్స్ కలిసి ఫ్రీ టైం బేస్ మీద ఉన్నప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు వచ్చి కంబైన్గా కలెక్టివ్గా మేము ఒక యాక్టర్స్తోని ఎంత కలిపితే ఒక 18-20 మెంబర్స్ చేసామంటే కెమెరా యాక్టర్స్ అంతా కలిపి. అవార్డ్స్ అంటే South India Sindhi Federation side నుంచి బెంగళూరులో, హుబ్లీలో, ఇంకా హైదరాబాద్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి ఒకసారి డిజబిలిటీ డే రోజు, సో ఇలా కొన్ని ఉన్నాయి.
రాష్ట్ర ప్రభుత్వ పురస్కారం సహా ఇప్పటిదాకా 38 అవార్డులు అందుకున్నాడు లక్కీ మిరాని. ఏఐ సాయంతో దివ్యాంగులకు సాధారణ విద్యార్థులతో చదివే అవకాశం దక్కాలని ఆకాంక్షిస్తున్నాడు.
అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవ్వడంతో రీసెంట్గా ఇంకా వేరియస్ సాఫ్ట్వేర్స్లో టెక్నాలజీలో చాలా డెవలప్ అవ్వడం వల్ల రీసెంట్గా డిజబిలిటీ స్టడీస్ ఇంక్లూజివ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను. ఒక నార్మల్ క్లాస్ రూమ్లోనే అందరితోని ఇంటరాక్ట్ అవుతూ సాఫ్ట్వేర్స్ వాడుతూ, అలాగే ఇది జస్ట్ విజువల్లీ ఇంపైర్డ్ అని కాదు, ఒకవేళ హియరింగ్ ఇంపైర్డ్ అయినా కూడా ఈ క్యాప్షన్ ఫెసిలిటీ రీసెంట్గా ఇప్పుడు కొత్తగా ఎలా వచ్చాయి సాఫ్ట్వేర్స్ అంటే మనం రికార్డ్ చేస్తే అది టెక్స్ట్లో కన్వర్ట్ చేసేస్తాయి. సో లెక్చర్స్ రికార్డ్ చేసి టెక్స్ట్లో కన్వర్ట్ చేస్తే ఎవరికైతే వినిపించదో వాళ్ళకి కూడా సింపుల్గా అర్థమైపోతుంది అనమాట, ఎలా చదవాలి ఏంది అని. సో ఇలాంటి డెవలప్మెంట్స్ని స్కూల్స్ మంచిగా వాడుకొని ఒక స్టెప్ తీసుకొని ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ దిక్కు ప్రతి స్కూల్ కొంచెం ఒక అందరినీ ఒక ఛాన్స్ ఇచ్చి క్లాస్లో అట్లీస్ట్ ఒక స్టూడెంట్ అన్న ఛాన్స్ ఇచ్చి స్టార్ట్ చేస్తే ఇది ఈ ఇన్స్పిరేషన్ అనే వర్డ్ ఉండదు ఇక, లైక్ నార్మలైజ్ అయిపోతుంది అంతా. అలా అవ్వాలని నాకు ఒక డ్రీమ్ ఉంది.
ఆత్మవిశ్వాసంతో ఖచ్చితమైన ప్రణాళికలు పాటిస్తూ అనుకున్న లక్ష్యాలను సాధిస్తున్న లక్కీ మిరానీని చూస్తే గర్వంగా ఉందంటున్నారు తల్లిదండ్రులు.
3 నుంచి 5 వయసు లోపల మొత్తం దృష్టి లోపం వచ్చేసింది బాబుకు. ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో అన్ని హాస్పిటల్స్లో చూపించడం జరిగింది. ఇక్కడ కూడా ప్రత్యేకమైన ట్రీట్మెంట్ లేకుండా పోవడం, తర్వాత పారామిత విద్యా సంస్థలు వాళ్ళు మమ్మల్ని కనికరించి వాళ్ళు బాబును నర్సరీ నుంచి 10th వరకు ఇక్కడే చదివించారు. 10thలో 10/10 GPA సాధించడం, ఇంటర్లో 98.5 సాధించడం, యూజీసీ ఎంట్రన్స్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించడం, అంతేకాకుండా స్పానిష్ నేర్చుకోవడం, అంతేకాకుండా సంగీతం నేర్చుకోవడం, నేషనల్ లెవెల్స్లో గోల్ బాల్ ఆడడం, ఇవి చాలా పెద్ద అచీవ్మెంట్స్. అంటే సర్వసాధారణ పిల్లలు చేయలేని పనులను కూడా బాబు చేయగలుగుతున్నాడు. ఈ అద్భుతానికి చాలామంది సహకరించారు. 10thలో 10/10 GPA సాధించినందుకు రాష్ట్ర ప్రభుత్వ అవార్డు వచ్చింది, అలయన్స్ ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది, ఇంకా ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి. Sindhi Federation of South India award వచ్చింది, Shining Star of South India award వచ్చింది. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్కి ఎలా సహాయం చేయాలో అనేది తాను నేర్చుకొని మిగతా దివ్యాంగులకు సహకారం అందించడం, ఇలాంటి చాలా పనులు చేస్తున్నాడు. కాబట్టి నేను గర్విస్తున్నాను లక్కీ నా కొడుకు అని.
అంధత్వాన్ని జయించి సో విజయాన్ని అలవోకగా సాధించిన ఏకైక చిన్నారి మన పారమిత నుండి రావడం నిజంగా గర్వకారణం. 2019లో ఎస్ఎస్సిలో, స్టేట్ బోర్డ్ ఎస్ఎస్సిలో ఫస్ట్ ర్యాంక్ సాధించి 10 GPA సాధించినటువంటి మొట్టమొదటి ఆసియా అబ్బాయిగా గుర్తింపదగినాడు. సో పారమిత స్కూల్కే గర్వకారణం ఈ అబ్బాయి.
తల్లిదండ్రులే కంటి చూపులా మారి తనని గెలుపు బాటలో నడిపిస్తున్నారని అంటున్నాడు లక్కీ మిరాని. వారి సహకారంతో చిరకాల స్వప్నమైన సివిల్స్ సాధించి తీరుతానని ధీమాగా చెబుతున్నాడు.